ర నో ర.
మట్టి కుండలే అప్పుడు సేవింగ్ అకౌంట్స్. ఇప్పుడంటే బ్యాంకింగ్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. కానీ అప్పట్లో డబ్బు దాచుకోవడానికి పడ్డ ఇబ్బందులే వేరు. దాచుకునేందుకు డబ్బుల డిబ్బీలు మాత్రమే ఉండేవి. కొన్ని ప్రాంతాల్లో వీటిని గల్లా, గురిగలు అని కూడా పిలుస్తారు. డబ్బులు జమ చేయడానికి వీటిని కొనివ్వమని అమ్మా నాన్నలను బతిమాలేవాళ్ళం. వాటిని గడ్డితో చుట్టి అమ్మడానికి పెద్ద రిక్షాలో పెట్టుకొని ఇంటి ముందుకు వచ్చేవారు. అవి కొని అందులో నాణేలు వేస్తూ తెగ మురిసిపోయేవాళ్ళం. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ చూపించేవాళ్ళం. కానీ బాల్యమంతా దాన్ని నింపకుండానే గడిచిపోయేది. చాక్లెట్లో బిస్కెట్లో గుర్తుకు రాగానే దాన్ని పైకెత్తి పట్టుకొని పుల్లతో అందులో డబ్బులను మళ్ళీ తీసేసేవాళ్ళం. అందులో వేయడమే కాదు, దాచిన డబ్బును పగలగొట్టకుండా బయటకు తీయడం కూడా కష్టమే. కొన్నిసార్లు ఆ మట్టి కుండలో దాచిన డబ్బు కంటే కొనడానికైన ఖర్చే ఎక్కువ అయ్యేది. మీలో ఎవరైనా అందులో దాచిన పైసలతో ఏమైనా కొన్నారా? దీనితో మీకున్న జ్ఞాపకాలను మీ ప్రాంతంలో కొన్ని ఏమంటారో కామెంట్ చేయండి. రుద్రాక్షి ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు సబ్స్క్రైబర్స్కి ధన్యవాదములు. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబర్ చేసుకోవాలనుకుంటే మన Rudrakshi TV Facebook, Instagram, Twitter అకౌంట్లను ఫాలో అవ్వండి. మరియు మన యూట్యూబ్ అకౌంట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ అనే ట్యాప్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ మీద నొక్కండి. మేము పెట్టే ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఇలాంటి పాత జ్ఞాపకాలు, మరిన్ని లేటెస్ట్ వివరాల కోసం మేము నిరంతరం అన్వేషిస్తూ మీ ముందుకి ప్రతి ఒక్క నోటిఫికేషన్గా మీ ముందుకు తీసుకొస్తాం. జై భారత్, జై హింద్.